శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన వీడియో. ఇప్పుడున్న కాలమానం ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా భర్తని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. ఎంత దోషం అంటే కనుక భర్తని పేరు పెట్టి పిలవడం వల్ల ఆయు క్షీణిస్తుంది. అంతేకాకుండా దంపతుల మధ్యలో సరిగ్గా అవగాహన ఉండదు. ఎందుకు ఆ విషయం తెలుసుకోలేకపోతున్నా అర్థం అవ్వటం లేదు. మనము భర్తకి ఎక్కువ అంటే సంవత్సరాలుండి భార్యకి కొంచెం తక్కువ ఏజ్లు ఉన్నప్పుడు పెళ్ళి ఎందుకు చేస్తాము? భార్యాభర్తలు పేరు పెట్టి పిలవకూడదని చెప్పి చేస్తామన్నమాట. అంతేకాకుండా ఇంకొంత ముద్దు పేర్లు అందులో అక్కడ దేవాలయంకి వెళ్ళినా, ఇంకొక దగ్గరికి వెళ్ళినా, ఇంకొక దగ్గరికి వెళ్ళినా కూడా అదే పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. అలా పిలవడం ద్వారా భర్తకి ఎదుగుదల తగ్గుతుంది. ప్రతి ఒక్కరు గమనించగలరు. భర్త అన్ని విధాలుగా యోగక్షేమంతో ఆరోగ్యంతో చేసే పనులన్నీ వృత్తి వ్యాపారంలో ఇబ్బందికరంగా సమస్య ఉండకూడదంటే కనుక భర్తని పేరు పెట్టి కానీ ముద్దు పేర్లు పెట్టి కానీ పిలవడం మానివేయండి. పిల్లలంటే పర్వాలేదు, మీ ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు, తప్పేమీ కాదు. వివాహం నందు వివాహ ఘట్టంలో అన్ని విధాలుగా భర్తకి భార్యాభర్తలు వారు మంచిగా ఉండాలని చెప్పేసి ఆ మంత్ర ఉచ్చారణతోని మీ నామధేయాలు చెప్పి వివాహం చేస్తారు. కావున ప్రతి ఒక్కరు కూడా అదే పేరుతోని గృహం నందు పిలిపించుకుంటూ ఉండాలి, స్త్రీ కానీ పురుషులు కానీ. అప్పుడు మీ సంసార జీవితం అనేది సుఖంగా సౌఖ్యంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య రాదు. దంపతుల మధ్య చిక్కులు చికాకులు ఉండవు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో చిన్న సమస్య ఉండే ఉంటుంది, లేదని చెప్పట్లే. కానీ పెద్ద పెద్ద ఇష్యూలు కాకుండా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.